నెల్లూరు నగరంలోని విఆర్సీ గ్రౌండ్లో నెల్లూరు కెనల్ క్లబ్ వారు సిల్వర్ జూబ్లీ డాగ్ షోని నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి జాయింట్ కలెక్టర్ మరియు చిత్తూరు ఎస్పీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇలాంటి షోలు మరిన్ని జరగాలని, ఇలాంటి షోల వల్ల ప్రజలకు జంతువుల పట్ల అవగాహన, ప్రేమ, దయ కలుగుతాయని చెప్పారు. వీధి కుక్కలు మరియు ఇతర జంతువుల పట్ల క్రూరత్వం వర్ణించే వారి మీద కఠిన చర్యలు ఉంటాయని, అలాంటి జంతువులను కాపాడే వాటి పునరావృత్తిని అరికట్టే ప్రయత్నాలు ప్రభుత్వం చేస్తుందని చెప్పారు. ఈ డాగ్ షోలో కుక్కలే కాకుండా పలు రకాల జంతువులు, పాములు, పక్షులు కూడా ప్రదర్శించారు.
Iguana, green iguana.
అండి, నవీన్ కుమార్ నా పేరు. ఇది వచ్చి ఇగువానా, గ్రీన్ కలర్ ఇగువానా. ఇది వచ్చి రాయల్ బాల్ పైథాన్. ఇది సన్ కనూర్ అండి, టేమడ్. ఇవన్నీ నాన్ వెనమస్, ఫుల్లీ ఫ్రెండ్లీ, బాగుంటుంది, ప్రాబ్లం లేదు. యాజ్ ఎ పెట్ లా మనం పెంచుకోవచ్చు.
హలో, నా పేరు రాజ్కుమార్ అండి. మాది వెంకటేశ్వరము. బ్రీడు ముధోల్ హౌండ్, కుక్క పేరు లియో. ఈ బ్రీడు స్పీడ్కి, హంటింగ్కి బాగా ఉపయోగపడతాయండి. ఈ బెంగళూరు నుంచి తెచ్చాము ఇవి. హంటింగ్ బాగా మెయిన్ బాగా ఉపయోగపడతాయండి. ఇంకే ఇంకేమైనా కావాలా?
అలాగే నెక్స్ట్ క్లాస్ లాసా యాప్సో, లాసా యాప్సో ఒకటే ఎంట్రీ ఉంది. నంబర్ వన్ సిక్స్ వన్, నూట అరవై ఒకటి, లాసా యాప్సో బ్రీడ్. ఈ పెట్ ఓనర్ మీరు రింగ్ ఎంట్రన్స్ దగ్గర ఉండవలసిందిగా కోరుతున్నాను. రిగార్డింగ్ ఫుడ్, అట్లనే bowlers company, bowlers pet food వారు కూడా ఈ పెట్స్కి ఫ్రీ శాంపుల్ ఫుడ్ ఇస్తారు. మీరు తీసుకునేటప్పుడు మీ పెట్ ఏజ్ ఏజ్ చెప్పి తీసుకోండి. అంటే పప్పీ ఫీడ్. Thank you. మీరు షో ఛాంపియన్కి రీచ్ చేయాలి టూ ఓ క్లాక్. నెక్స్ట్.
Next breed French bulldog number two twenty five. మీరు రింగ్ వద్ద, ఇన్వర్ట్ గేట్ వద్ద రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాను. Right. Akita breed won first prize, congrats. ఇది
మనం ఉందాం, జాగ్రత్తగా వాటిని కాపాడుకుందాం. Thank you.
Sir, ఇది వచ్చేసి అమెరికన్ బుల్డాగ్ సార్ ఇది. ఆ, నా పేరు నరహరి. ఇది వచ్చేసి బ్రీడ్ వచ్చేసి అమెరికన్ బుల్డాగ్ ఇది. ఇది actual size female, five months ఇది. ఫైవ్ మంత్స్ సార్ ఇది. నెక్స్ట్ ఏంటంటే ఇది కొంచెం ఈ బ్రీడ్స్ మోస్ట్ అగ్రెసివ్ బ్రీడ్స్. మనం సోషలైజ్ చేసి పిల్లలతో వాళ్ళతో చిన్నప్పటి నుంచి అలవాటు చేసుకునే దాన్ని బట్టి అవి అవుతాయి.
Shih Tzu breed below one year pet owner prove చేసుకోవాలి.
లేదంటే normal గా కట్టేసి అట్లాగంటే అట్లా చూసుకుంటే అగ్రెసివ్ అయిపోతాయి. మన ఓనర్స్ మీదగానే తిరుక్కుంటాయి.
మీరు ఇమీడియట్ గా రింగ్ లోపలికి ఒక వన్ మినిట్ లోపల రావాలండి.
మనం ఎంత సోషలైజ్ చేస్తే అంత బాగా బాగా లాయల్టీగా ఉంటాయి. అంతే సార్ ఈ బ్రీడ్ గురించి.
హాయ్, నా పేరు డాక్టర్ గణేష్. నేను oral and maxillo facial surgeon, Nellore consultations చేస్తూ ఉంటాను. He's my dog. వీడు గ్రేట్ డేన్ బ్రీడ్. వీడి పేరు వచ్చి ధ్రువ. వీడి ఏజ్ వచ్చి one year three months. Last three months షోకి వచ్చినప్పుడు he got the first prize. So ఈసారి కూడా తీసుకొచ్చాము. నెక్స్ట్ చూడాలి ప్రైజ్లోకి వెళ్ళే లోపల. Thank you.
నేను సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి వస్తున్నాను ఇక్కడికి. నా పేరు Madhuri, basically from Karnataka, Bengaluru.
Number three జీరో రాలేదు.
ఇక్కడే ఉంటాము. కాకపోతే సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి జరుగుతుంది. మేము వచ్చి నుంచి ఇక్కడ ఎవ్రీ ఇయర్ మేము వచ్చి చూస్తుంటాము. బాగుంటాయి కొన్ని మా
ఒక్క నిమిషం మేడం, ఏమనుకోవద్దు, మధ్యలో కాల్ వచ్చిపోయింది.
ఆ, మళ్ళీ రిపీట్. యాక్చువల్లీ కర్ణాటక బెంగళూరు నుంచి ఉన్నాం మేము. సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాము. నా పేరు మాధురి, ఇక్కడే ఉంటున్నాము. సో మా మా పెట్ వచ్చి మేము ఒక హాస్టల్లో ఉంటాము. ఆ ఓనర్ ఇక్కడ పార్టిసిపేట్ చేస్తుంటారు. వాళ్ళ German shepherd every year first prize తీసుకుంటుంది. సో క్యూరియాసిటీ దాని కొరకు వచ్చామన్నమాట ఈరోజు ఇక్కడికి. Thank you so.
ఈ క్లాస్ తర్వాత నెక్స్ట్ క్లాస్ షిడ్జ్ ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి గేట్ బయట ఉండవలసిందిగా కోరుతున్నాను. లోపలికి రావద్దు బాబు, బయట వెయిట్ చేయండి.
సో ఈరోజు సెకండ్ ఫిబ్రవరి మన నెల్లూరులో విఆర్ స్కూల్ గ్రౌండ్స్లో పెట్ షో అనేది కండక్ట్ చేస్తున్నారు నెల్లూరు కెనల్ క్లబ్ వాళ్ళు. So it's very informative. In fact చాలా పెట్ బ్రీడ్స్ని ఇక్కడికి తీసుకొచ్చారు. అలాగే ఆ పెట్ బ్రీడ్స్కి కావాల్సిన health awareness stalls కూడా ఇక్కడ పెట్టారు.
Number thirty two first place, number thirty three second place.
సో ఇప్పుడు different బ్రీడ్స్ని ఇక్కడ వాళ్ళ స్పెషల్ ఫీచర్స్ ఏంటి And also వాళ్ళ కన్స్ట్రెయింట్స్ ఏంటి అన్నీ కూడా తెలుసుకోవడానికి ఇది ఒక మంచి initiative by Nellore Kennel Club.
First and second.
Thank you.
ఎలాగో ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి ఒక క్వశ్చన్ అడుగుతాను. బేసికల్లీ బయట చూస్తే స్ట్రే డాగ్స్ ఎక్కువ ఉన్నాయి ఎక్కువ ఉన్నాయి కాబట్టి క్రూయల్టీ కూడా వాళ్ళ మీద చాలా మంది చూపిస్తున్నారు. దానికి కొంచెం స్ట్రిక్ట్ యాక్షన్ ఏమైనా, I mean, ఏమైనా పథకాలు తీసుకుని వచ్చి వాటిని తగ్గించేది అండ్ వాటి మీద మనుషులు కొంచెం దౌర్జన్యం చేయకుండా చేసేదానికి ఏమైనా ఆ, తీసుకుంటున్నారా సార్ స్టెప్స్?
డెఫినెట్లీ ఇలాంటి పెట్ షోస్ ద్వారా సెన్సిటివిటీ అనేది పబ్లిక్లో చాలా వరకు వస్తుంది. ఇలాంటి పెట్ బ్రీడ్స్ ఇవన్నీ చూసి డాగ్స్ అన్నీ కూడా హార్మ్ఫుల్ కాదు అనేది సెన్సిటివిటీ అనేది పబ్లిక్లో డెఫినెట్లీ వస్తుంది ఇలాంటి ఇనిషియేటివ్స్ ద్వారా. అదేవిధంగా municipal corporation commissioner, Nellore municipal corporation commissioner గారితో, అదేవిధంగా డిఫరెంట్ మున్సిపాలిటీస్తో డెఫినెట్లీ స్టెప్స్ అనేది తీసుకుంటాం.
Okay, thank you. కొంచెము ప్రైస్ ప్రైజెస్ డిక్లేర్ చేసినప్పుడు కొంచెము
Thank you.
ఏం చెప్పు? ఈ నెల్లూరు కెన్నెల్ క్లబ్ స్థాపించి ముప్పై సంవత్సరాల పైన అయిపోయింది. ఆ, ఏదైతే Nellore kennel club స్థాపించామో ఆ స్థాపించినప్పటి నుంచి నేను ఇక్కడ మెంబర్గా ఉన్నాను.
Number thirty one Shih Tzu adult, number thirty one
అప్పటి నుంచి కూడా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ఈ డాగ్ షో కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది.
number ముప్పై ఒకటి రిజిస్ట్రేషన్ నెంబర్ గల థర్టీ వన్ మీరు వెంటనే రింగ్ లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఆ, మధ్యలో ఈ కోవిడ్ అప్పుడు కొంత డిస్టర్బెన్స్ వచ్చింది. కానీ మళ్ళా అయిపోయిన తర్వాత నుంచి మళ్ళా ఎవ్రీ టూ ఇయర్స్కి ఒకసారి జనవరిలో, మెయిన్గా జనవరిలో జరిపేవాళ్ళం. ఈ సంవత్సరం ఫిబ్రవరిలో జరుగుతూ ఉంది. ఇది కారణం, ఈ డాగ్ షో కండక్ట్ చేయడానికి కారణం ఏంటంటే పెట్స్ మీద చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంది.
Next prize Akita Akita breed,
ఆ pets మీద ఇంట్రెస్ట్ ఇంకా పెంచడం, ఆ, ప్రజల్లో వాటి గురించి ఒక అవగాహన తీసుకురావడం, తను తాము పెంచే డాగ్స్ కరెక్ట్ ఆ బ్రీడ్కి సంబంధించి కరెక్ట్గా ఉన్నాయా లేదా, లేదు ఊరికే క్రాస్ బ్రీడ్లు ఉన్నాయా అనేది తెలుసుకోవడం కోసం.
ఇది ఓన్లీ ఒకటే ఎంట్రీ ఉంది. Number two twenty one two twenty one రెండు వందల ఇరవై ఇరవై ఒకటి రెండు వందల ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్ థర్టీ వన్. మీరు మీ పేరు గేట్ వద్ద చేయవలసిందిగా కోరుతున్నాను.
మన నెల్లూరులో, నెల్లూరు టౌన్లో ఎక్కువ మందికి డాగ్స్ మీద, పెట్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది. కానీ ఎక్కువ మంది ఏంటంటే ఈ రెంటెడ్ హౌసెస్లో ఉండడం, అపార్ట్మెంట్స్లో ఉండడం, కొంతమంది దాన్ని అలో చేయకపోవడం, దానివల్ల తగ్గుతూ ఉంది. కానీ పెట్స్ని పెంచే విధంగా మేము ముందుకు పోయేదానికే ఈ డాగ్ షోస్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. దీనికి ప్రతిసారి మాకు యానిమల్ హస్బెండరీ వారు సహకరిస్తారు. పూర్తిగా బాధ్యత కూడా ఎయిటీ పర్సెంట్ వాళ్ళే తీసుకుంటారు. వాళ్ళే తీసుకుని ఈ షో కండక్ట్ చేస్తారు. దీన్ని ఈ సందర్భంగా ఈ షోకి విచ్చేసిన జేసీ గారికి, అలాగే చిత్తూరు ఎస్పీ గారికి మరియు యానిమల్ హస్బెండరీ వారికి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈ షిట్జూ బ్రీడ్ చాలా మంది లేటెస్ట్గా ఎక్కువ పిల్లలతో కొంటున్నారు. Last five years ninety five percent వాటిని మెయింటైన్ చేయడం లేదు.
దాని గురించి ఏమన్నా అవగాహన, దాని గురించి ఏమైనా స్టెప్?
బ్రీడ్ కొనాలంటే ముందు రీసెర్చ్ చేసుకోవాలి.
ఇప్పుడు స్ట్రే డాగ్స్ అంటే ఇంతకు ముందు మున్సిపాలిటీ వాళ్ళు పట్టుకెళ్ళి వాటిని చంపేసేవాళ్ళు.
రోజు కూంబింగ్ చేయగలమా లేదా అనేది
ఇప్పుడు దాని మీద ఒక చట్టం వచ్చింది, స్ట్రే డాగ్స్ని చంపడానికి లేదు అని, చంపేదానికి లేదు.
ఫస్ట్లో బాగా ముద్దుగా తీసుకుంటున్నారు. తర్వాత మెయింటైన్ చేయడం వెరీ టాలెంటెడ్స్ హెల్ప్ చేస్తారు.
ఇప్పుడు ఏంటంటే మేము మున్సిపాలిటీ పరంగా, నేను కార్పొరేటర్గా ఉన్నాను కాబట్టి మున్సిపాలిటీలో మాట్లాడి వాటిని తీసుకెళ్ళి వాటిని వాటికి ఇంజెక్షన్స్ అవి చేయించడం,
ఎప్పుడు కూడా ముందు పట్టిస్తూనే వెళ్తున్నారు. సో అది పద్ధతి కాదు. బ్రీడ్ వేరే వాళ్ళే పంపిస్తారు.
ఆ జనరేషన్ వృద్ధి కాకుండా చూడ, యానిమల్ బర్త్ కంట్రోల్ చేయడం జరుగుతూ ఉంది.
కాబట్టి మనం కొనాలంటే ఎవరైనా కానీ ముందు చేయగలమా లేదా, పిల్లల ఫీడింగ్ చాలా తక్కువ, కానీ ఓన్లీ
చాలామంది ఈ పెట్స్ని ఇష్టపడే వాళ్ళు ఆ స్ట్రే డాగ్స్ని కూడా రోడ్లో అయినా వాటికి తిండి పెడుతూ వాటికి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు.
అది చేయగలిగితేనే తీసుకోండి.
కానీ కొంతమంది పిల్లలకైతేమి పెద్దలకైతేమి స్కూటీల్లో పోయేవాళ్ళు, స్కూటర్లో పోయేవాళ్ళు, సైకిల్లో పోయే వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి కరిచినా ప్రమాదం కలగకూడదనే ఉద్దేశంతో.
Good morning to all. ఈరోజు ఫిబ్రవరి రెండో తారీఖుని నెల్లూరు పట్టణంలో ఈ కెనాల్ క్లబ్ వారి ఆధ్వర్యంలో డాగ్ షో జరుగుతుంది. It's very good. యాక్చువల్గా ఇప్పుడు వచ్చి చూడని కొన్ని బ్రీడ్స్ని కూడా ఈ కెనాల్ క్లబ్ కండక్ట్ చేసిన డాగ్ షో ద్వారా చూడడం జరిగింది.
Hello.
చాలా మంది నెల్లూరు పట్టణ వాసులు డాగ్స్ని పెంచడం, అదేవిధంగా పెంచడమే కాకుండా వాటిని తగు జాగ్రత్తలుగా నీట్గా ఆ పెట్టకి ఆ బ్రీడ్కి సంబంధించి ఏ ప్రికాషన్స్ తీసుకోవాలో అవన్నీ కూడా పాటిస్తూ చేయడం అన్నది చాలా good thing and good informative thing also.
Number twenty-eight. Number twenty-eight, first place. Number twenty-six, second place.
Thank you.
మీరు పోలీస్ ఫోర్స్లో ఉన్నారు కాబట్టి మీ తరపు నుంచి యానిమల్ క్రూయల్టీని ప్రివెన్షన్ కోసం ఏమన్నా మీరు కొంచెం స్టెప్ తీసుకుంటే బాగుంటుందని ప్రజల ఆశ.
Yeah, animal క్రూయల్టీకి సంబంధించి స్పెసిఫిక్ లాస్ ఉన్నాయి. ఆ లాస్ని ఖచ్చితంగా కూడా పోలీస్ Department అమలు చేయడం జరుగుతూ ఉంది.
Number twenty-seven, seven, seven.
Thank you.
నా పేరు డాక్టర్ కె రమేష్ నాయక్, సంయుక్త సంచాలకులు, పశుసంవర్ధక శాఖ, నెల్లూరు.
First prize item number twenty nine, second prize twenty six, third prize twenty four.
ఈరోజు silver jubilee canal silver jubilee celebrations canal club లో వారు నిర్వహించారు. ఈ కెనాల్ క్లబ్ కార్యక్రమానికి మన చీఫ్ గెస్ట్ గా మన జాయింట్ కలెక్టర్ గారు వచ్చి ఉన్నారు. వచ్చి ఇనాగ్రేషన్ చేయడం జరిగింది.
Ankita, registration number two twenty one.
ఇక్కడ దగ్గర దగ్గర thirty variety of breeds ఉన్నాయి. ఈ బ్రీడ్స్ అన్ని క్వాలిటీ ఆఫ్ బ్రీడ్స్ ని బట్టి, వాటిని జడ్జిమెంట్ పెట్టి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు నిర్ణయిస్తారు. అదేవిధంగా ఇక్కడ ప్రతి ఇయర్ ఈ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్లో ప్రతి ఇయర్ ఇక్కడ కెనల్ క్లబ్ వారు ఈ డాగ్ షో నిర్వహిస్తున్నారు. ఇక్కడ దగ్గర దగ్గర మనకి దాదాపు ఐదు వేల మంది దాకా వచ్చి ఉన్నారు.
Next class Sai Pooja.
ఇది స్టార్టింగ్ నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జరుగుతుంది. అయిన తర్వాత ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు నిర్ణయించి awareness కల్పించి వాళ్ళకి ప్రైజులు డిస్ట్రిబ్యూట్ డిస్ట్రిబ్యూషన్ చేయబడుతుంది జేసీ గారి ద్వారా.
Sai Pooja, registration number two twenty nine, registration number రెండు వందల ఇరవై తొమ్మిది.
అలాగే తమరు అడిగినట్టుగా cruelty of prevention of prevention of cruelty of act ఉంది.
మీ పెట్ ఓనర్ని ఇమ్మీడియట్గా మీరు judging ring దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాను.
హైకోర్టు నుంచి మనకి ఆదేశాలు ఉన్నాయి. ఆ ఆదేశాల ప్రకారంగానే మన పశుసంవర్ధక శాఖ మిగతా మిగతా డిపార్ట్మెంట్, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళని కలుపుకొని మేము ఎనిమల్ బర్త్ కంట్రోల్ ప్రోగ్రామ్ ద్వారా ఎనిమల్ పాపులేషన్ ఎక్కువ పెంచకుండా కంట్రోల్ చేస్తూ వాటికి ఆపరేషన్లు చేయడం జరుగుతుంది. అది సపరేట్ సెక్షన్ ఉంది. దాంట్లో నలుగురు ఐదుగురు డాక్టర్స్ ఉన్నారు. వాడు రెగ్యులర్గా బర్త్ ఎక్కువ ప్రొడక్షన్, స్ట్రీట్ డాగ్స్కి ఎక్కువ ప్రొడక్షన్ రాకుండా కంట్రోల్ చేయడానికి ఆపరేషన్ రెగ్యులర్గా చేయడం జరిగింది. అందువలన ఈ కెనల్ క్లబ్ వారు ఈ విధంగా ఎవ్రీ ఇయర్ ఆర్గనైజ్ చేస్తున్న వాళ్ళకి, తర్వాత ఈ డాగ్ ఓనర్స్కి మా పశుసంవర్ధక శాఖ తరఫున ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you one and all.
నా పేరు మౌనిక అండి. ఇది ఫస్ట్ టైం నేను ఇక్కడికి రావడము. చాలా చాలా బ్రీడ్స్ ఉన్నాయి అండ్ అవి చాలా బాగున్నాయి కూడా. చూద్దాం ఏది గెలుస్తుందో ఏదో. చాలా బాగున్నాయి అయితే. ఇది ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. చేయాలి నెల్లూరు వాళ్ళు ఇలాంటివి చాలా చాలా చూడాలి. ఇంకా డాగ్స్ కాకుండా అన్ని పెట్స్ కండక్ట్ చేయాలి. ఇక్కడ డాగ్సే కాకుండా చాలా చాలా పెట్స్ ఇంకా క్యాట్స్ అన్ని ఉన్నాయి. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. ఈసారి కూడా నేను మళ్ళీ మళ్ళీ వస్తాను, చూస్తాను.
హాయ్ అండి, నా పేరు కిరణ్మయి, నెల్లూరులోనే ఉంటాము. డాగ్ షోకి ఫస్ట్ టైం వచ్చాము. డాగ్స్ చాలా చాలా బాగున్నాయి. మేము కూడా చాలా పెంచున్నాము. చాలా బాగుంది అసలు, ఫుల్ ఎక్సైట్మెంట్ గా ఉంది, సూపర్ గా ఉంది. Thank you.
Hello, నమస్తే అండి. నా పేరు విజయలక్ష్మి. నేను వెటనరీ డిపార్ట్మెంట్ డాగ్ షోకి వచ్చాను మా డాగుని తీసుకొని. మా డాగ్ నేమ్ వచ్చి మ్యాక్సీ అండి. మా ఇలా చూడ్డానికి వచ్చాను. దాన్ని ఒకసారి తీసుకొని, నేను ఎప్పుడు తీసుకురాలేదు, ఇదే ఫస్ట్ టైము. దాన్ని చూపించడానికి ఒకసారి తీసుకొచ్చాను. ఇక్కడ డాగ్స్ అన్ని బాగున్నాయి, మాకు బాగా నచ్చాయి.
నెంబర్ ఎంత?
నా పేరు భావన. నేను నెల్లూరు బుజబుజ నెల్లూరు నుంచి వచ్చాను. నాకు నార్మల్గా పెట్స్ అంటే చాలా ఇష్టం. అందుకే వాటిని చూడడానికి వచ్చాను. వాటిని చూస్తే నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. అందుకే వచ్చాను. Experience is very nice. Thank you.
ఇది నేను సెకండ్ టైం వస్తున్నాను పెట్ షోకి. డిఫరెంట్ డాగ్ బ్రీడ్స్ ఉన్నాయి, పిట్ బుల్, డాల్మిషన్, అన్ని చాలా కొత్త బ్రీడ్స్ కూడా చూశాను. స్నేక్స్, క్యాట్స్ కూడా ఉన్నాయి. అన్ని చాలా క్యూట్ గా ఉన్నాయి.
స్నేక్స్ పట్టుకున్నారు?
లేదు, పట్టుకోలేదు, నాకు భయం.
सर, आप कुछ पूछोगे तो। मेरा नाम अजीत कुमार है, मैं बिहार से हूँ। यहाँ Scooby scrub and Chini pet shop में ग्रूमिंग करता हूँ। इधर से थ्री इयर्स से इधर काम कर रहा हूँ। नवीन सर के पास थ्री इयर्स से इधर ग्रूमिंग कर रहा हूँ। ओके, वो उधर
यहाँ पे कौन सी कौन सी ब्रीड है और क्या क्या जानवर लाए आप I mean चीनी पेट स्टोर से?
ओके, उधर दुकान में हमारे golden retriever, German shepherd, husky, Yorkie सभी ब्रीड आता है। उसका scissor cut, grooming, nails cutting, ear cleaning, total काम आता है हमको ना।
ये आपका पहला शो है नेल्लूर में?
हाँ, हमारा पहला शो है नेल्लोर में इधर।
ये किधर से बेस्ड है चीनी पेट स्टोर?
ए, ऐसे चीनी पेट स्टोर नीलोर में ही है सर का, नवीन सर का। ऐसे स्कूबी स्क्रब से हम लोग आए हैं दिल्ली से।
ఈ కింద నంబర్స్ ఉన్న పెట్ ఓనర్స్.
నా పేరు లహరి. ఈరోజు విఆర్సీలో జరిగే డాగ్ షోకి వచ్చున్నాము. అండ్ మాది హస్కీ, దీని పేరు Max, one and half year. దీన్ని కూడా ఈరోజు షోకి తీసుకొచ్చాము.
మీరు జనరల్లీ పార్టిసిపేట్ చేస్తుంటారా షోలో? ఇది ఫస్ట్ టైం?
ఇది సెకండ్ టైం.
మీరు ఆల్రెడీ ఇంతకుముందు గెలుచున్నారు?
లేదు లేదు, ఫస్ట్ టైం తీసుకొచ్చాను.
నా పేరు అమ్మాని అండి. మా అబ్బాయి తీసుకొచ్చాడు దీన్ని, మార్చిలో తీసుకొచ్చాడు. మేము అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి పెంచుతున్నాము. ఆ, బాగానే ఉంది.
మీ పేరు?
షీరో అండి, షీరో.
సో మీరు ఫస్ట్ టైం వచ్చారా Dog show?
ఆ?
First time ఎలా ఉంది?
ఇదే ఫస్ట్ టైం అండి.
పార్టిసిపేట్ చేస్తున్నారు?
పార్టిసిపేట్ చేద్దామని తీసుకు.
Yeah, hi, I'm Geethika. I'm from Nellore. And I know ఇక్కడ చాలా ఇయర్స్ నుంచి జరుగుతుంది, but this is my first time experience coming here. I'm so happy by seeing all the breeds and చాలా బాగుంది ఇక్కడ చూడనీకి. And I love dogs.
మీరు జస్ట్ డాగ్ లవరా లేకపోతే general you know animal lover?
No, I'm just dog lover.
Because there are different kinds of animals.
Oh, also cat. Yeah.
Thank you.